విజయవాడలో దారుణ ఘటన జరిగింది. గత ఐదు రోజులుగా కనిపించకుండా పోయిన వృద్ధురాలి కేసును పోలీసులు ఛేదించారు. విద్యాధరపురంలో ఓ వ్యక్తి వృద్ధురాలిని ముక్కలు ముక్కలుగా నరికి వేర్వేరు మురికి కాల్వల్లో పడేశాడు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విజయవాడను ఉలిక్కిపడేలా చేసింది. మొదట భవానీపురం పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైన ఈ కేసును చివరికి హత్యగా తేల్చారు పోలీసులు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం భవానీపురం విద్యాధరపురంలో వృద్ధురాలు నివాసం ఉంటుంది. తన నివాసానికి సమీపంలో ఆమె అక్క కొడుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నాడు. గత కొన్ని రోజుల నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మరోసారి భర్తతో గొడవపడ్డ భార్య తన పుట్టింటికి వెళ్లిపోయింది. తన భార్య తనను వదిలి వెళ్లడానికి తన పిన్నే కారణమని ఆమెపై పగ పెంచుకున్నాడు నిందితుడు. ఈ క్రమంలో ఎలాగైనా ఆమెను అంతమొందించాలని నిర్ణయించుకున్నాడు. పక్కా ప్లాన్ రెడీ చేసుకున్నాడు. ప్లాన్లో భాగంగా అక్టోబర్ ఒకటో తేదీన తన పిన్నికి మాయమాటలు చెప్పి బండిపై ఎక్కించుకుని తన ఇంటికి తీసుకువెళ్లాడు. అప్పటికే సిద్ధం చేసుకున్న పదునైన ఆయుధాలతో వృద్ధురాలిపై దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో అతని మైనర్ కొడుకు కూడా సహకరించడం గమనార్హం. ఆ వృద్ధురాలి తల, కాళ్ళు, చేతులు ముక్కలు ముక్కలుగా నరికి విజయవాడలోని అట్కిన్సన్ స్కూల్ సమీపంలోని మురికినీటి కాలువలో పడేశారు. అనంతరం మొండాన్ని విజయవాడ బొమ్మసాని నగర్లో పడేశారు. ఆ తర్వాత విజయవాడ నుంచి నంద్యాలకు పారిపోయారు. అయితే ఐదు రోజులుగా వృద్ధురాలు కనిపించకపోవడంతో స్థానికులతో కలిసి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. దీంతో అసలు విషయం బయటపడింది. వృద్ధురాలిని చంపింది అక్క కొడుకేనని తేలింది. విజయవాడ నగరంలోని పలు ప్రాంతాల్లోని డ్రైనేజీలో శరీర భాగాలు కనిపించడంతో అవి వృద్ధురాలివని గుర్తించారు పోలీసులు. మృతురాలి శరీర భాగాలను సేకరించారు. కానీ కాళ్లు మాత్రం దొరకలేదని సమాచారం. హత్యలో మైనర్ అయిన కుమారుడి సహకారం ఉండటంతో ఇద్దరు నిందితులను నంద్యాలలో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.